ఓకే మాస్టర్స్, ఇక్కడ ఉన్నటువంటి ఆత్మ బంధువులకు అందరికీ నమస్కారం. ముందుగా ఈ సరస్వతి ప్రాంగణానికి నమస్కారం పెట్టుకుంటున్నా. మరి అట్లే జగద్గురు బ్రహ్మర్షి పత్రి సార్కి, పత్రి మేడంకు, వారి కుటుంబానికి అందరికీ కూడా కృష్ణాపురం గ్రామ ప్రజలందరం శిరస్సు వంచి నమస్కరించుకుంటున్నాం. ఈరోజు ఇక్కడ ఉన్నామంటే మాకు ఏమీ తెలియదు. పూర్తి మారుమూల పల్లెలో కోర మృగాల మధ్యన మేము ఉన్నాం. కనీసం దారి లేదు, తినడానికి కూడా ఎంతో ఇబ్బంది. ఒక వలస ఎన్నో గ్రామాలకు పోయి తీసుకొచ్చుకొని తినేవాళ్ళం. అటువంటి గ్రామంలో చిన్న పిల్లోడు కోటేశ్వరరెడ్డి ద్వారా పూజ అని చెప్పడం ద్వారా నేను రావడం జరిగింది. వచ్చినాక కొన్ని సంవత్సరాలు, రెండు మూడు సంవత్సరాలు కొండకు పోయి తెలియకుండా పూజ చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత అది అనుకోకుండా ఇంట్లో అంతా ఒక వెలుగు రావడం, విశాఖపట్నం పోయి ఏడు రోజులు ధ్యానం చేసిన మధ్యన తర్వాత ఊరికొచ్చి అదే ఒక పెద్ద మర్రి చెట్టు ఉంది అనంతరామ స్వామి దగ్గర, అక్కడ కూర్చొని ధ్యానం చేస్తుంటే ధ్యానంలోనే పత్రి సారు, మాకు అసలు ఆయన ఎవరూ తెలియదు, మేము అసలు చూడలేదు.
రాముడు సార్ అదంతా వద్దు, మీరు ఏం చేస్తున్నారు కార్యక్రమాలు అవి మాత్రం చెప్పాలి. సమయాభావం ఇంపార్టెంట్. ఇప్పుడు ఏం జరుగుతున్నాయి అవి.
ఇప్పుడు ముఖ్యంగా ఏం జరుగుతుందంటే ప్రతి నెల ఫస్ట్ ఆదివారం క్లాసు జరుగుతుంది. ప్రతి నెల ఫస్ట్ ఆదివారం ధ్యానం ఉదయం పది నుండి రెండు గంటల వరకు ధ్యానం జరుగుతుంది. తర్వాత నాలుగు నుండి ప్రతి ఒక్క ఊర్లో శాకాహార ర్యాలీ చేస్తూ ఆనందంగా హాయిగా ముందుకు నడుస్తున్నాం మాస్టర్. ప్రతి ఒక్కరు వచ్చి ఆ కృష్ణాపురం గ్రామం దర్శించి ఆ పిరమిడ్లో ఉన్నటువంటి ఒక విశ్వశక్తి ప్రతి ఒక్కరు తీసుకోవాలని కోరుకుంటూ నమస్కరించు.